శ్రోతలకు నమస్కారం. చిత్రలహరి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో ఈ వారం అలరించబోతున్న చిత్రం ఇల్లరికం. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో విడుదలైన ఒక తెలుగు సినిమా ఇల్లరికం. ఈ చిత్రానికి వెంపటి సదాశివ బ్రహ్మం కథను అందించగా తాతినేని ప్రకాశరావు దర్శకత్వం వహించారు. అనుమోలు వెంకట సుబ్బారావు, బిఏ సుబ్బారావు నిర్మాతలుగా వ్యవహరించగా ఆరుద్ర, వెంపటి సదాశివ బ్రహ్మం సంభాషణలు అందించారు. ఈ సినిమా పంతొమ్మిది వందల యాభై తొమ్మిది మే ఒకటిన విడుదలైంది.
నిలువవే వాలు కనుల దాన, వయ్యారి హంస నడకదాన, నీ నడకలు హొయలున్నదె తాన. నువ్వు కులుకుతూ గలగల నడుస్తూ ఉంటే నిలువదు నా మనసు, ఒలలనా అది నీకే తెలుసు. నిలువవే వాలు కనుల దాన, వయ్యారి హంస నడకదాన, నీ నడకలు హొయలున్నదె తాన. ఎవరని ఎంచుకొనినావో పరుడని భ్రాంతి పడినావో, ఎవరని ఎంచుకొనినావో భ్రాంతి పడినావో, సిగ్గుపడి తొలగేవో, విరహాగ్నిలో నన్ను తోసిపోయేవో. నువ్వు కులుకుతూ గలగల నడుస్తూ ఉంటే నిలువది నా మనసు, ఒలలనా అది నీకే తెలుసు.
ఒకసారి నన్ను చూడరాదా, చెంత చేర సమయమిది కాదా? ఒకసారి నన్ను చూడరాదా, సమయమిది కాదా? చాలు నీ మర్యాద, వగలాడినే నీ వాడనే కాదా? నువ్వు కొలుకుతూ గలగల నడుస్తూ ఉంటే నిలువదే నా మనసు, ఒలలనా అది నీకే తెలుసు. మగడంటే మోజులేని దానా, మనసుంటే నీకు నేను లేనా? మగడంటే మోజులేని దానా, నీకు నేను లేనా? కోపమా నా పైన, నీ నోటి మాటకే నోచుకోలేనా? నిలువవే వాళ్ళు కనుల దాన, వయ్యారి హంస నడక దాన, నీ నడకలు హొయలున్నదే తానా. నువ్వు కొలుకుతూ గలగల నడుస్తూ ఉంటే నిలువదే నా మనసు, ఒలలనా ఓ చెలియా ఓ మగువా అది నీకే తెలుసు.
ఈ చిత్రంలో తారాగణం వేణుగా అక్కినేని నాగేశ్వరరావు, రాధగా జమున, ధర్మయ్యగా రమణారెడ్డి, జమీందారుగా గుమ్మడి వెంకటేశ్వరరావు, సుందరమ్మగా పి హేమలత, పానకాలుగా అల్లు రామలింగయ్య, కనకదుర్గగా గిరిజ, జమీందార్ చెల్లిగా టీజీ కమల, శేషగిరిగా ఆర్ నాగేశ్వరరావు, గోవిందయ్యగా చిలకలపూడి సీతారామాంజనేయులు నటించగా, ఇంకా ఈ సినిమాలో పేకేటి శివరాం, సురభి కమలాబాయి, విజయలక్ష్మి, లక్ష్మి, లీలాబాయి, పాలడుగు, రేలంగి, పద్మనాభం, రాజబాబు ఇతర పాత్రలు పోషించారు.
అడిగిందానికి చెప్పి ఎదురాడక ప్రశ్నను విప్పి నిల్చెదవా గెల్చెదవా ఓహో చిన్నదానా.
అడిగిందానికి చెబుతా, ఎంతైనా పందెం గడతా, నిల్చెదనోయ్ గెల్చెదనోయ్ ఓహో చిన్నవాడా.
ఒంటి కాలిపై నుండి హఠయోగ ముద్రలో నుండి, ఒంటి కాలిపై నుండి హఠయోగ ముద్రలో నుండి గుట్టుగతన పని సాధించున్నది వివరిస్తావా ఏదది? అడిగిందానికి చెప్పి ఎదురాడక ప్రశ్నను విప్పి నిల్చెదవా గెల్చెదవా ఓహో చిన్నదానా.
ముక్కు మూరెడే యౌను అది కొక్కొక్కమని గొణిగేను. ముక్కు మూరెడే యౌను అది కొక్కొక్కమని గొణిగేను. కొంగ జపమని ప్రసిద్ధి ఏను ముందుకు వచ్చి కాదను. అడిగిందానికి చెబుతా ఎంతైనా పందెం గడతా, నిల్చెదమోయ్ గెలిచెదమోయ్ ఓహో చిన్నవాడా.
ఇల్లరికపు అల్లుళ్లకు తప్పని అగచాట్లు, వారి వల్ల అత్తమామలకు ఎదురయ్యే ఇబ్బందులు నేపథ్యంలో నడిచే కథ ఇది. మరి ఇల్లరికం చిత్రంలోని కథ ఏమిటో ఇంకాస్త వివరంగా తెలుసుకుందామా మరి?
జమీందారు సుందరమ్మల ఏకైక కుమార్తె రాధ, వడ్డీ వ్యాపారి ధర్మయ్య మేనల్లుడు వేణు. కళాశాల వార్షికోత్సవంలో ఇద్దరూ పోటీ పడతారు. తర్వాత ఒకరినొకరు గాఢంగా ప్రేమించుకుంటారు. సుందరమ్మ పెద్ద తల్లి కొడుకు గోవిందయ్య దురాశాపరుడు. ఆస్తిపాస్తుల పట్ల మక్కువగల సుందరమ్మ ఆస్తిపరుడైన అల్లుడు కావాలని కోరుకుంటుంది. కాని జమీందారు మాత్రం కూతురు రాధ ఇష్టప్రకారం పేదవాడైనా సంస్కారవంతుడైన వేణుతో పెళ్లి జరిపిస్తాడు. అతన్ని ఇల్లరికం తెచ్చుకుని ఆఫీసు బాధ్యతలు అప్పగిస్తాడు జమీందారు.
చూశావు కదా మన మీద ఎంతమంది ఆధారపడి బ్రతుకుతున్నారు. నా ఆస్తినే కాదు, వీళ్ళందరి మంచి చెడ్డలు చూసే బాధ్యత నీ మీద పెడుతున్నాను. నేటి నుండి అధికారం యావత్తు నీది.
అధికారం అనకండి మామగారు, ఇది నా ధర్మం.
అవును నాయన, యజమానులు ఉన్నతాదర్శాలతో ఉన్నప్పుడే పని వాళ్ళ జీవితాలు శోభాయమానంగా ఉంటాయి. అన్నీ తెలిసి నీకు నేను అట్టే చెప్పక్కర్లేదు. గోవిందయ్య గారు, నేటి నుండి ఏ విషయమైనా సరే వీరితో ఆలోచించే నిర్ణయించండి. తెలిసిందా?
చిత్తం.
వెళ్ళండి, మీ పని చూసుకోండి.
నేడు శ్రీవారికి మేమంటే పరాక, తగని భలే చిరాక, ఎందుకో తగని భలే చిరాక. నేడు శ్రీవారికి మేమంటే పరాక. మొదట మగవారు వేస్తారు వేషాలు, పెళ్ళి కాగానే చేస్తారు మోసం.
ఆడవారంటే శాంత స్వరూపాలే, కోపతాపాలు రావండి పాపం.
కోరి చేరిన మనసు చేత జిక్కిన అలసు, కోరి చేరిన మనసు చేత జిక్కిన అలసు, కొసకు ఎడబాటో అలవాటో చేస్తారు.
నేడు శ్రీమతికి మాతోటి వివాదం, తగువే భలే వినోదం, ఎందుకో తగువే భలే వినోదం. నేడు శ్రీమతికి మాతోటి వివాదం. వారి మనసైతే వస్తారు ఆడవారు, చేరరమ్మంటే రానే రారు.
ఆ తెలుసుకున్నారు స్త్రీల స్వభావాలు, తెలిసి తీర్చారు ముద్దు మురిపాలు.
అలుక సరదా మీకు అదే వేడుక మాకు, అలుక సరదా మీకు అదే వేడుక మాకు, కడకు మురిపించి గెలిచేది మీరేలే. ప్రణయ కలహాల సరసాలే వినోదం,
ప్రణయ కలహాల సరసాలే వినోదం, నిజమే భలే వినోదం.
నిజమే భలే వినోదం, ఆ నిజమే భలే వినోదం, ఆ నిజమే భలే వినోదం, నిజమే భలే వినోదం.
ఆ నిజమే భలే వినోదం, ఆ నిజమే భలే వినోదం, నిజమే భలే వినోదం.
గోవిందయ్య కొడుకు శేషగిరి వ్యసనపరుడు, మోసకారి. పట్నంలో వేణు చెల్లెలు దుర్గను గుడిలో పెళ్లి చేసుకుని కాపురం సాగిస్తూ ఉంటాడు. శేషగిరిని అక్కడి నుండి తీసుకువచ్చి రాధకు భర్తగా చేయాలనే ఆశ ఫలించలేదన్న కోపంతో ఉంటాడు గోవిందయ్య. అల్లుడు పేదవాడని సుందరమ్మకు బాధ.
దీంతో రాధా వేణుల మధ్య కలతలు రేపాలని ప్రయత్నిస్తుంటారు. రాధా వేణులు అనురాగంతో కాపురం చేస్తుండగా మరోవైపు భర్త వదిలేయడంతో నాట్య ప్రదర్శనలిస్తున్న దుర్గను వేణు కలుస్తాడు. తనెవరో వదినకు తెలియనివ్వద్దని చెల్లెలు కోరుతుంది. అదే సమయంలో జమీందారు తన సోదరికి డబ్బు సాయం చేయమని వేణుతో పదివేల రూపాయలు పంపుతాడు. అయితే ఈ విషయం రాధకు తెలియనివ్వకూడదని అంటాడు. తర్వాత విషయం తెలుసుకున్న రాధ కోపంతో ఆస్తి తన పేరు వ్రాయించిన భర్తను అవమానిస్తుంది. ఇలాంటి పరిస్థితులు కొనసాగి వారి కాపురంలో అశాంతి మొదలవుతుంది. జమీందారు మరణించడంతో వేణు సహనంతో భార్యలో మార్పు కోసం ప్రయత్నిస్తాడు. చివరకు రాధకు నిజాలు తెలుస్తాయి. అదే సమయంలో శేషగిరి ఆమెను బంధించడంతో వేణు మారువేషంలో వెళ్లి రక్షిస్తాడు. చివరికి వేణు చెల్లెలు దుర్గా అని గోవిందయ్యతో సహా అంతా తెలుసుకుని క్షమాపణ కోరడంతో సినిమా శుభంగా ముగుస్తుంది.
ఎక్కడి దొంగలు అక్కడనే గప్చు, ఎవరే పిలిచారు నిన్నెవరే పిలిచారు, ఎవరే పిలిచారు నిన్నెవరే పిలిచారు. ఎక్కడి దొంగలు అక్కడనే గప్చు, ఎవరే పిలిచారు నిన్నెవరే పిలిచారు. చాటుగా కను చాటుగా చూడకే ఇటు చూడకే, పొదలలో పూ పొదలలో పొంచిన గాలిల్చిన, పొదలలో పూ పొదలలో పొంచిన గాలిల్చిన, కనులకు నే కనిపించనులే. ఎక్కడి దొంగలు అక్కడనే గప్చు, ఎవరే పిలిచారు నిన్నెవరే పిలిచారు.
ఇక ఈ సినిమాలో పక్క ఇళ్లలో ఉన్న పేకేటి శివరాం, రేలంగిలు చక్కని హాస్యాన్ని పంచారు. ఇల్లరికంలో ఉన్న మజా అనే పల్లవి సంభాషణల్లో భాగమైంది.
ఏమిటండి ఇదంతా?
ఏమిటా ప్రయాణం?
బాగుందండి, చీటికి మాటికి మీ అలక.
అలక కాదే చిలక. ఈ ఇంట్లో ఇంకొక నిమిషం ఉండను. నీకు కూడా ఇష్టమైతే రా, నీ పెట్టే బ్యాగ్ వెంటనే సర్దుకో.
నేను మీతో వచ్చేస్తే ఈ ముసలితనంలో మా నాన్నకు గంజైనా కాసిచ్చే దిక్కెవరున్నారు చెప్పండి?
అది ఆయన కర్మ.
ఇంతకు మీకు ఇప్పుడు వచ్చిన లోపం ఏమిటి?
ఏమి లోపం లేకపోతే మాత్రం శూలాలాగా మీ నాన్ననే మాటలు విని పడి ఉండటానికి ఇంట్లో నా కర్మ ఏం కాలిందంట. అసలు ఇంట్లో ఎవరెవరికి మొగుడు? మీ నాన్న నాకు మొగుడా? పోనీ పెళ్ళామా? నేను మీ నాన్న పెళ్ళానా? నేను నీకు మొగుడా?
ఆ, అవును.
నేను నీకు మొగుడిని, నువ్వు నా పెళ్ళానివి, అవునా? కనుక తక్షణం నువ్వు నాతో రా, లేదా ఇక్కడే ఉండు, నేను పోతాను.
ఆగండి, ఉండండి, వెళ్ళకండి.
ఆగను, ఉండను, వెళను, వెళ్తాను. ఏమిటి నిర్బంధం? బ్రహ్మానందం పశువుల్ని బంధులో పెట్టినట్టు.
ఎవర్రా నా పేరు ఎక్కుతున్నారు?
అన్నయ్య అన్నయ్య సమయానికి వచ్చావు చూడు, మీ బావ వెళ్ళిపోతారట. నువ్వన్నా కొంచెం చెప్పన్నయ్య.
ఏమిరా దేవయ్య?
కాదు శివయ్య.
అలాగే లేరా బావయ్య. అది కదరా, నీకేం పోయే కాలం వచ్చిందిరా? కడుపులో తల్ల కదలకుండా హాయిగా తిని కూర్చోక ఇల్లరికి అల్లుడు, ఇంతకంటే నీకు ఛాన్స్ ఉందిరా?
ఛాన్సా?
భలే ఛాన్స్, భలే ఛాన్సులే, భలే ఛాన్సులే, భలే ఛాన్సులే, లలలాహం లలలాహం లకీ ఛాన్సులే, భలే ఛాన్సులే. ఇల్లరికంలో ఉన్న మజా, ఇల్లరికంలో ఉన్న మజాది అనుభవించితే తెలియునులే, భలే ఛాన్సులే. అత్తమామలకు ఒక్క కూతురవు అదృష్ట యోగం పడితే, అత్తమామలకు ఒక్క కూతురవు అదృష్ట యోగం పడితే, బావమరుదులే లేకుంటే ఇంటల్లుడుదేలే అధికారం, భలే ఛాన్సులే. గంజి పోసిన అమృతంలాగా కమ్మగా ఉందనుకుంటే, బహు కమ్మగా ఉందనుకుంటే, ఛీ ఛా చీచాయన్నా చిరాకు పడక దులపరించుకొని పోయేవాడికి భలే ఛాన్సులే. ఇల్లరికంలో ఉన్న మజా, ఇల్లరికంలో ఉన్న మజాది అనుభవించితే తెలియునులే, భలే ఛాన్సులే. జుట్టు పట్టుకొని బయటికి ఇచ్చిన తూరు పట్టుకొని వేలాడి, జుట్టు పట్టుకొని బయటికి ఇచ్చిన తూరు పట్టుకొని వ్రేలాడి, దూషణ భూషణ తిరస్కారములు ఆశీసులుగా తలచేవాడికి భలే ఛాన్సులే, భలే ఛాన్సులే, భలే ఛాన్సులే, భలే ఛాన్సులే, లలలాహం లలలాహం లక్కీ ఛాన్సులే, భలే ఛాన్సులే. ఇల్లరికంలో ఉన్న మజా, ఇల్లరికంలో ఉన్న మజాది అనుభవించితే తెలియనులే భలే ఛాన్సులే. అణిగి మణిగి ఉన్నామంటే అంతా మనకే చిక్కేది. అణిగి మణిగి ఉన్నామంటే అంతా మనకే చిక్కేది. మామలోభి అయి కూడబెట్టితే మనకే గాదా దక్కేది, అది మనకే గాదా దక్కేది, ఇహ మనకే గాదా దక్కేది, అది మనకే, ఇహ మనకే, అది మనకే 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 మమ మనకే.
ఈ చిత్రానికి సంబంధించిన నిర్మాణ నేపథ్యం ఏమిటో ఒక్కసారి తెలుసుకుందాం. ప్రసాద్ ఆర్ట్స్ పిక్చర్స్ నిర్మాణ సంస్థ ద్వారా అనుమోలు వెంకట సుబ్బారావు నిర్మించిన రెండవ చిత్రం ఇది. సుబ్బారావు నిర్మించిన తొలి చిత్రం పెంపుడు కొడుకు పరాజయం పాలైంది. రెండవ ప్రయత్నంగా ఉత్తమ పుత్రన్ అనే తమిళ చిత్రాన్ని వీర ప్రతాప్గా అనువదించగా విజయవంతమైంది. తొలి సినిమా పెంపుడు కొడుకు అక్కినేని నాగేశ్వరరావుతో తీయాలని ఆశించి తీయకపోవడంతో దెబ్బతిన్నామన్న ఉద్దేశంతో ఈ సినిమాను నాగేశ్వరరావుతో ప్లాన్ చేసుకున్నాడు. అనుమోలు వెంకట సుబ్బారావు మిత్రుడైన ఎల్వి ప్రసాద్ శిష్యుడు తాతినేని ప్రకాశ్రావు అప్పటికే పలు చిత్రాలకు దర్శకత్వం వహించి ఉండడంతో అతనిని దర్శకునిగా సంప్రదించాడు. అలా సినిమా ప్రారంభమైంది. ఈ సినిమాకు సంబంధించిన చిత్రీకరణ విశేషాలు కూడా ఒకసారి తెలుసుకుందాం. సినిమాని స్టూడియోలో కాక కొంతమేరకు మహాబలిపురంలో చిత్రీకరించారు. క్లైమాక్స్ నిలువవే వాలు కనులదానా పాటలో కొంత భాగం, చేతులు కలిసిన ముచ్చెట్లు అన్న పిక్నిక్ పాట మొత్తం మహాబలిపురంలోనే చిత్రీకరించారు. ఇక ఈ చిత్రానికి సంబంధించిన మరికొన్ని విశేషాలు. ఇది అక్కినేనికి డెబ్బై నాలుగవ సినిమా. ఇందులో కె ప్రత్యేగాత్మ, కోగంటి గోపాలకృష్ణ, తాతినేని రామారావులు సహాయ దర్శకులుగా పనిచేశారు. తర్వాత వారంతా ప్రసిద్ధ దర్శకులయ్యారు. సురభి కమలాబాయి చాలా కాలం తర్వాత మళ్ళీ ఈ సినిమాలో నటించింది. ఆరుద్ర డైలాగులు చిత్ర విజయానికి బాగా తోడ్పడ్డాయి. పోస్టర్లపై బాపు కార్టూనులు తెలుగు సినిమా రంగంలో కొత్త ట్రెండ్గా చెప్పారు. ఈ సినిమా ఇరవై మూడు కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది.
ఎల్వి ప్రసాద్ ఈ సినిమాను హిందీలో ససురాల్ అనే సినిమాగా పునర్నిర్మించాడు. అది పెద్ద విజయం సాధించింది. హిందీలో కూడా జమునను కథానాయికగా పెట్టాలనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల చివరి క్షణంలో బి సరోజాదేవిని ఆ పాత్రకు ఎంపిక చేశారు. అందుకు ప్రతిగా జమునకు ఐదు సినిమాలలో హీరోయిన్ పాత్ర ఇచ్చారట. ఈ సినిమా మలయాళంలో ప్రేమ్ నజీర్, షీలా జంటగా పంతొమ్మిది వందల అరవై ఆరులో కలి తోలన్ అనే పేరుతో, తమిళంలో రవిచంద్రన్ జయలలిత జంటగా మాడివిట్టు మాప్పిల్లై అనే పేరుతో, కన్నడంలో జయలలిత కళ్యాణ్ కుమార్ జంటగా పంతొమ్మిది వందల అరవై నాలుగులో మనే అలియా అనే పేరుతో పునర్నిర్మించబడింది.
చేతులు కలసిన చప్పట్లు, మనసులు కలసిన ముచ్చట్లు. చేతులు కలసిన చప్పట్లు, మనసులు కలసిన ముచ్చట్లు.
ఇద్దరి మధ్య పొందిక ఉంటే రానే రావు పొరపాట్లు, రానే రావు పొరపాట్లు.
చేతులు కలసిన చప్పట్లు, మనసులు కలసిన ముచ్చట్లు. పాలు తేనె కలసిన మాదిరి ఆలు మగలు ఉండాలి.
ఓహో ఓహో, పాలు తేనె కలసిన మాదిరి ఆలు మగలు ఉండాలి. గువ్వల జంట కులికే రీతిగా నవ్వుల పంట పండాలి, నవ్వుల పంట పండాలి. చేతులు కలసిన చప్పట్లు, మనసులు కలసిన ముచ్చట్లు. చేతులు కలసిన చప్పట్లు, మనసులు కలసిన ముచ్చట్లు. ఓ ఓ కొత్త కుండలో నీరు తీయనా, కోరిన మగవాడే తీయనా. కొత్త కుండలో నీరు తీయనా,
కోరిన మగవాడే తీయనా.
కొత్త కాపురం చక్కని వరము, కోరిక తీరు రై రయ్యన.
చేతులు కలసిన చప్పట్లు, మనసులు కలసిన ముచ్చట్లు. చేతులు కలసిన చప్పట్లు, మనసులు కలసిన ముచ్చట్లు. వన్నెల చిన్నెల వలపు తోటలో పూల బాటలే వేయాలి. ఓహో ఓహో. వన్నెల చిన్నెల వలపు తోటలో పూల బాటలే వేయాలి.
అన్యోన్యంగా దంపతులకుడు కన్నుల పండుగ చేయాలి, కన్నుల పండుగ చేయాలి.
చేతులు కలసిన చప్పట్లు, మనసులు కలసిన ముచ్చట్లు. ఇద్దరి మధ్య పొందిక ఉంటే రానే రావు పొరపాట్లు, రానే రావు పొరపాట్లు. చేతులు కలసిన చప్పట్లు, మనసులు కలసిన ముచ్చట్లు. చేతులు కలసిన చప్పట్లు, మనసులు కలసిన ముచ్చట్లు.
ఈ చిత్రంలోని పాటలు ఎవర్ గ్రీన్ పాటలుగా ప్రసిద్ధి చెందాయి. యాభై ఏళ్ల తర్వాత కూడా ఈ పాటలు శ్రోతల నోట నానుతూనే ఉన్నాయి. ఆరుద్ర, శ్రీశ్రీ, కొసరాజు సాహిత్యం అందించగా ఘంటసాల, పి సుశీల, జిక్కి, మాధవ్ పెద్ది సత్యం పాటల్ని ఆలపించారు. టి చలపతిరావు స్వరాలను అందించారు. ఇల్లరికం సినిమాలోని చిత్రగీతం గోపీచంద్ హీరోగా వచ్చిన లక్ష్యం సినిమాలో నిలువవే వాలు కనుల దాన అనే పాటను రీమిక్స్ చేశారు.
మగడంటే మోజులేని దానా, మనసుంటే నీకు నేను లేనా. మగడంటే మోజులేని దానా, నీకు నేను లేనా. కోపమా నా పైన, నీ నోటి మాటకి నోచుకోలేనా, నిలువవే వాళ్ళు కనుల దాన, వయ్యారి హంస నడక దాన, నీ నడకలు హొయలున్నది తాన. నువ్వు కొలుకుతూ గలగల నడుస్తూ ఉంటే నిలువది నా మనసు. ఒలలనా ఓ చెలియా ఓ మగువా, అది నీకే తెలుసు.
ఇది ఈనాటి చిత్రలహరి. వచ్చే వారం మరో ఆణిముత్యం లాంటి చిత్రంతో మిమ్మల్ని అలరిస్తుంది చిత్రలహరి కార్యక్రమం.